ఆ ఇంధనము డంప్ చేసిన గోడౌన్లో దానిలో ఏముందని తనకు తెలియదు. తను మాత్రము తన దినచర్య కార్యక్రమంలో వంట చేసుకుంటూ ఉన్నాడు. ఆ వేపర్స్ వల్ల ఆ పక్కన ఉన్నటువంటి ఆయిల్ కూడా తగలబడుతుందండి. ఆ ఆయిల్ కూడా తగలబడినప్పుడు అతను ఆ మంటలకి ఆ వేడి తీవ్రత తట్టుకోలేక తను పడిపోయాడండి. అక్కడ పడిపోయిన తర్వాత ఎవరో బాటసారి ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఫైర్ డిపార్ట్మెంట్ మెసేజ్ తీసుకున్న వెంటనే ఆగమేఘాల మీద తన యొక్క వెహికల్ తోటి, తన యొక్క సామాగ్రితోటి ఫైర్ స్పాట్కి వచ్చి ముందు మిస్ట్ వెహికల్స్ వచ్చినటువంటి టీము అక్కడ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారండి. అంటే మిస్ట్ వెహికల్స్ తొందరగా వచ్చి అక్కడ ఆ ఫైర్ని అటాక్ చేస్తున్నారు. బట్ ఆ ఫైర్ పెద్ద మేజర్ ఆయిల్ ఫైర్ కాబట్టి వాళ్ళకి ఆ ఎస్టిమేషన్ ద్వారా ఫైర్ కంట్రోల్ అవ్వట్లేదు. అంతే, వెంటనే వాటర్ టెండర్లు ఏదైతే ఉన్నాయో వాటర్ టెండర్లతో మల్టిపుల్ ప్రయత్నం చేస్తున్నారండి. ఇప్పుడు మల్టిపుల్గా ఫైర్ని ఆపేదానికి ప్రయత్నం చేస్తున్నారు. వాటర్ ఫోమ్ మానిటర్తో, ఫోమ్ మానిటర్ ఆన్ అయిందని ఫోమ్ మానిటర్తో ఆ ఫైర్ని కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. ఒక పక్క నుంచి ఫోమ్తో కూడా ఫైర్ని కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. ఇట్లా మల్టిపుల్గా వీళ్ళు ఫైర్ ఫైటింగ్ చేస్తూ ఆ ఆయిల్ ఫైర్ని కంట్రోల్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రెండింటితో కూడా కంట్రోల్ కాని పక్షంలో high expansion monitor, high expansion foam generator దాన్ని ఉపయోగించి అత్యధికంగా ఫోమ్ని జనరేట్ చేసి ఆ ఆయిల్ ఫైర్ని కంట్రోల్ చేయడం మనం చూస్తున్నాం. హై ఎక్స్పెన్షన్ ఫోమ్ జనరేటర్ ఉపయోగించి ఆయిల్ ఫైర్ మీద ఆ ఫోమ్ను అప్లై చేసి ఆ ఆయిల్ ఫైర్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇందాక ఇదే విధంగా ఆ ఫోమ్ అనేది ఒక లేయర్ లాగా ఆ ఆయిల్ ఫైర్ మీద ఒక కప్పబడేసి ఆక్సిజన్ డిస్కనెక్ట్ చేసి ఫైర్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం, అక్కడ ఆస్బెస్టాస్ సూట్స్, అల్యూమినియం సూట్లో ఉన్నటువంటి రెస్క్యూ టీము ఆ లోపలికి వెళ్ళేసి సెర్చ్ చేశారని ఇంకా ఎవరైనా ఉన్నారా లేదా.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఈ విధంగా ఈ ఫోమ్ వర్కింగ్, ఈ ఫోమ్తో మనం మేజర్ ఆయిల్ ఫైర్స్ని కంట్రోల్ చేయడానికి ఈ హై ఎక్స్పెన్షన్ ఫోమ్ వాడటం మనకు ఉపయోగపడుతుంది.
అది ఇంకా మండుతుంది.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆయుధాలు వాళ్ళకి ఎంత ముఖ్యమో అదేవిధంగా మా అగ్నిమాపక శాఖలో మాకు ఈ ఫైర్ నాజల్స్ బ్రాంచెస్ అనేవి మాకు కూడా అంతే ముఖ్యం సార్. ఈ ఫైర్ నాజల్స్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫైర్స్ మీద డిఫరెంట్ టైప్ ఆఫ్ నాజల్స్ ఉపయోగించి ఆ ఫైర్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఫైర్కి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. ఒక్కొక్కటి హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, ఒక్కొక్కటి స్మోక్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంటుంది. అలాంటప్పుడు ఆ ఫైర్ని ఎట్లా